నీతో సినిమా ప్రోగ్రామ్ పెట్టుకోవడం బుద్ధి తక్కువ బ్యూటీ పార్లర్ లో ఉన్నావా నువ్వు సినిమా ఎక్స్పోజ్ సూపర్ చెప్పు ఏంటి ట్రాఫిక్ లో ఎరుకుపోయావా వాడే బీట్ కొడతాడా నీకు ఒక్కడ మరి నీ గెట్టపలా ఉండి ఉంటుంది నువ్వు బ్యూటీ పార్లర్ బిల్డింది కదా సూపర్ ఎవడో నన్ను కూడా అదోలా చూస్తున్నాడు నువ్వు లైన్ లో ఉండు సూపర్ నువ్వు లైన్ లో ఉండువే నువ్వు లైన్ లో ఉండు ఎవడు ఏం లేదు సార్ నువ్వు హండ్రెడ్ రూపీస్ ఇస్తే మీది మీ చేతుల్లో పెట్టేస్తాను లైన్ లో ఉండవే నువ్వు లైన్ లో ఉండు ఇక్కడ ఎవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు లైన్ లో ఉండు ఏం పెడతావు చెప్తాను ప్లీజ్ రండి చెప్తాను ప్లీజ్ ఒక్క నిమిషం టైం ఇస్తే మీ బొమ్మ గీసి మీ చేతిలో పెట్టేస్తాను ఓ అదే సరే కానీ టాక్ ఆ చెప్పు ఇక్కడ ఎవడో ఏదో నా బొమ్మ గీస్తున్నాడు ఆ పెద్దల ఫుట్ల ఉన్నాడు ఓకే ఓకే నువ్వు కూడా త్వరగా వచ్చాయి నువ్వు కూడా గీంచుకుంది గాని వంద రూపాయలు అని అంట ఆటో వాడి త్వరగా డ్రైవ్ చేయమని చెప్పమని చెప్పింది సార్ అయిపోయిందంట లైన్ లో ఉండు లైన్లో ఉండు త్వరగా వెళ్ళమని చెప్పు ఆటో అండి బాగుందిరా చాలా బాగుంది వంద రూపాయలు సార్ వన్ అడిగి తీసుకో వన్ అడిగి తీసుకోరా వన్ అడిగి తీసుకో మీ బొమ్మే కదా హలో దొరగ బయలుదేరు వస్తున్నావా త్వరగా రా ఏంటా సౌండ్ యాక్సిడెంటా ఏ సెంటర్ లో నేను వస్తున్నా ఉండు సార్ సార్ నా వంద రూపాయలు సార్ వన్ సెకండ్ లైన్ లో ఉండు జాగ్రత్త హలో సార్ సార్ మీరు టెన్షన్ లో ఉన్నట్టున్నారు మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని కావాలంటే ఎక్కడ సార్ నన్న నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకరాగిపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు తిరుపతి మొక్కని వదిలేస్తే చిన్నప్పుడు ఇంతప్పుడు గిరిజాలు పెరిగాయి ఖాళీగా ఉండలేక నేనే అప్పుడప్పుడు జళ్ళవి వేసేదాన్ని మళ్ళీ ఇన్నాళ్లకు నిన్నె చూస్తున్నాను రెండు రిబ్బన్లు ఏమైనా కొనితానా నాన్న స్టైల్ అమ్మా స్టైల్ లేకపోతే నువ్వు ఇలా పెంచుకుంటావా ఏమండో యాదలక్ష్మి గారు ఓ చిన్న న్యూస్ అమ్మాయిది కత్తిపూడి బిఎస్సి చదువుకుంది తల్లిదండ్రులతో అక్కడే ఉంటుంది ఒక్కరితే కూతురు యాభై ఎకరాల పొలం పెద్దన్నయ్య లాస్ ఏంజిల్స్ లో సెటిల్డ్ చిన్నయ్య ఇప్పుడిప్పుడే ఇప్పుడే లో సెటిల్ అవుతున్నాడు మీకేమన్నా అభ్యంతరమా అసలు వాళ్ళ అమ్మా నాన్న ఆస్తులు అమ్ముకుని లాస్ ఏంజిల్స్ లో సెటిల్ అయినా అక్కడున్నోడు పని మానేసి ఇక్కడికి వచ్చి కత్తిపూడిలో సెటిల్ అయినా నాకేమీ అభ్యంతరం లేదు జోక్ చేస్తారేంటండి సంబంధం నచ్చిందా నచ్చిందా లేదా మీకు అయితే మీరే చేసుకోండి అదేంటండి సారీ అండి మేం పెళ్లి అవి చేసుకోవడం మానేసాం ఆల్రెడీ సగం జీవితం అయిపోయింది ఇంట్లో మనశ్శాంతిగా ఉన్నాం ఇలా అలవాటైపోయింది ఇప్పుడు అదెవరితో కత్తిపూడి నుంచి ఇక్కడికి వచ్చి ఇట్టా ఇట్టా ఇంట్లో ఊపు తిరుగుతుంటే నాకు మండుద్ది ఇంకా సంబంధాలవి తీసుకురాకండి మీరు దయచేయండి అన్నా ఎరో కారు రెడీ ఇన్ని రోజులు అనేది ఉండందుకు ఒక కార్ కొనిచ్చాడు దీంతో కలిపి మన దగ్గర రెండు వందల యాభై కాలు ట్రాక్స్ ఉన్నాయి ఒరేయ్ ఇంట్లో మూడొందల కార్లు ఉంటే బాగుంటుందా ముగ్గురు పిల్లలు ఉంటే బాగుంటుందా నేను కంటాను కదమ్మా ఆ నువ్వు కంటే ఎంత కనకపోతే ఎంత రేదమ్మ ఆ కొబ్బరికాయ పోవే జాగ్రత్త బాబు జాగ్రత్త రిమోట్ అది బిడ్డరా పెట్టాను సార్ ఇక్కడ పెట్టు ఏదైనా ట్రాక్స్ చూస్తే వెళదాం అమ్మా గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్ళాలి సార్ మాసం ట్యాంక్ అయ్యా అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే నాది కొత్త టీవీ నాది కొత్తగా కాదు సార్ మీదే బోని వెరీ గుడ్ నా టీవీ కూడా కారెక్కడం ఇదే ఫస్ట్ టైం ఎంత తీసుకుంటాం మీ ఇష్టం సార్ బోని వేరం ఫిఫ్టీ రూపీస్ ఓకే సార్ ఫార్టీ అదేంటి సార్ థర్టీ అదేంటి సార్ అలా జరిపోతున్నారు నీలాగా చెడి బతికినాను కాదు బతికి చెట్టాన్ని లక్షల లక్షలు ఇట్లా చేత్తో ఇచ్చా ఇలాంటి బోర్డు టీవీలు గిఫ్ట్లు గా పారేసా ఏదో పొజిషన్ బేడే కూతురు సొమ్ముతో టీవీ కొన్నా కదా అని బేరం ఆడుతున్నా సరే ఎంతో కొంత ఇవ్వండి సార్ ఆ మాట ముందు ఏడవచ్చుగా అమ్మాయి నువ్వేడి కార్యకు సార్ పట్టుకో అలాగే సార్ జాగ్రత్తగా చాలా బరువు ఉంటుంది ఏం పలేదు సార్ నేను చూసుకుంటాను రాయ్ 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 ఊపు పగిలిందా అలాగే కింద పడాయి పడే సగం సగం పగలొట్టం దగ్గరికి మొత్తం నీచేతో పగలపెట్టించ పదా లోపల పదా కొత్త టీవీ కనపెడుతుంది అదేంటి సార్ అంత మళ్ళీ జరిగింది జాతీయ చెప్తానే ఉన్నా కదా రాయి రాయి అన్నారు ఏది రాయి చూపించండి రాయి ఉందా చూసుకోవాలి కొనేవాల్సిందా ఏం చెప్పండి సార్ కొత్తగా సార్ అయ్యో సార్ మీరేం చెప్పండి మేడం హాస్పిటల్ రమ్మను అమ్మ ఇక్కడే పనిచేస్తుంది అంట వాళ్ళ బాంబేమో కార్తాలు లాక్కున్నాడు కూతురు వచ్చి విసిటింగ్ గా చెట్లు పెట్టి హాస్పిటల్ కి రా చూసుకుందాం అంది పేరేంటన్నా సిరివల్లి సిరివల్ల గోడ మీద బల్లి కాదు వాళ్ళ బాబు మాత్రం అలాగే ఉంటాడు సరిపో వెళ్ళేందుకు హలో నీ పేరు సిరివల్ల సిరివల్ల కాదా కాదు ఎక్స్క్యూజ్ మీ

నా కార్ ఎక్కడా నేనే నీ కార్ పగులు కొట్లా నువ్వే టీవీ పగులు కొట్టావు అసలు ఇదంతా మీ నాన్న వాళ్ళు జరిగింది నో చూడండి సార్ అఖిల్ సి అఖిల్ ఫస్ట్ టైం జాబ్ లో జాయిన్ అయ్యి ఫస్ట్ సాలరీ తో టీవీ కొంటే పగులు కొట్టేశాడు బట్ యు ఆర్ సో ప్రిటీ ప్రిటీ ఎక్స్క్యూజ్ మీ అన్నా ఎంత వీకెండ్ అన్నా ఎంట్రీ లో ఫోర్స్ అంత ఏమైంది ఏయ్ ఎందుకు అరుస్తున్నా షీ ఇస్ ఎ నైస్ డాక్టర్ రా సో మా చేసిన తప్పని ఫీల్ అవుతున్నారా ఎస్ నేను కూడా అదే ఫీల్ ఎందుకు ఫీల్ అవ్వు నీకు మంచి సుఖంగా ఉంది కదా నార్మల్ ఇప్పుడేం చేద్దాం ఐ వాంట్ మై పోర్టబుల్ టీవీ బ్యాక్ మా చేసిన తప్పుకి పనిష్మెంట్ గా మీకు పెద్ద టీవీ ఇద్దాం అనుకుంటున్నాం థర్టీ టూ ఇంచెస్ ఫార్టీ టూ ఇంచెస్ నో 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 నాది నాకు ఇస్తే చాలు కుదరదు మీకు పెద్ద టీవీ ఇద్దాం అని డిసైడ్ అయిపోయాం అన్న తిరిగి టీవీ ఇస్తా అంటే ఏంటి ఐదు లక్షల కార్ మర్చిపోతున్నాను ఐ వాంట్ మై పోర్టబుల్ టీవీ బ్యాక్ దట్స్ ఆల్ కల్ మీ లెంగి కార్ నీ దగ్గరే ఉంచుకో బట్ దిస్ ఇస్ అకిల్ ఆర్థోపెడిషన్ సిరి వాలి నైస్ సిరి అంటే బంగారం వల్లి అంటే వల్లి అంటే నాకు కూడా తెలియదు తెలియపోయినా పరలేదు కానీ బాగుంది బై ప్రిటీ సిరీ బై హమ్మ రాంబాబు నువ్వేనా అవునండి ఈ రోజు పేపర్లో నగరంలో దొంగతనాలు అనే ఆర్టికల్ రాసింది నువ్వేనా అవునండి ఏం రాసా చెప్పు నగరంలో దొంగతనాలు జరుగుతున్నాయి దొంగల కోసం పోలీసులు గాలిస్తున్నారని రాశాను సరే కరెక్ట్ కరెక్ట్ గా చెప్పు దొంగతనాలు జరుగుతున్నాయి పోలీసులు పట్టించుకుంటే బాగుంటుందని రాశాను సార్ చెప్పరా దొంగతనాలు జరుగుతున్నాయి పోలీసులు ఎందుకు పనికిరాని చేతకాని దద్దమ్ములా ఉన్నారు ముఖ్యంగా స్పెషల్ ఆఫీసర్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని నా స్టైల్లో రాశాను సార్ వాడు నా కొడుకు సార్ ఎప్పుడు ఏడుస్తాడు నీకు తెలుసా బాగా ఆకలి లేదా మీలాంటి ఎవరైనా గట్టి గిల్తేడతాడండి వాడికి ఎప్పుడు ఆకలిస్తుందో నీకు తెలుసా తెలీదండి వాడిని ఎప్పుడు గిల్తాడు నీకు తెలుసా తెలీదండి పోని వాడు ఎప్పుడు ఉచ్చపుస్తాడు నీకు తెలుసా తెలీదండి ఎప్పుడు నా నీ మీద ఉచ్చపుస్తుంటే అప్పగిలిగావా చాలా కష్టం అండి ఉన్న కన్నా కొడుకు గురించి నీకు తెలియదు వాడు వచ్చా పొస్తే ఆపలేవు మేము అంతేరా ఇక్కడ ఎవరు ఏదో చెప్తుంటే మాకేం తెలుసు అసలు చెప్పండి వాడికి ఇంకోసారి ఇప్పుడు రాస్తాన్రా దొంగల్ నా కన్న కొడుకులు లాంటి వాళ్ళు వాళ్ళొచ్చే తుడుచుకోవడం తప్ప ఏమీ చేయలేనంట స్పెషల్ ఆఫీసర్ అని వీడు ఇంకా అర్థం కాలేదా ఈడే స్పెషల్ ఆఫీసర్ ఆడ ముఖం చూడే ఎలాగుందో అసలు ఈడే ఈ దొంగతనాలన్నీ చేస్తాడని నా డౌట్ అది కూడా రాహేత్తాం రాసి ముందు ఇల్లు మార్చేస్తాను ఏం చేస్తాడు చూస్తాను ఏదో సరదాగా అంటాం నిజంగా రాహిస్తాం ఏంటి ఎవరు మేము పెడితే బాగోదురా అదేంట్రా సారేంటి అదో రకమైన అలౌకిక స్థితిలో ఉన్నట్టున్నాడు ఎస్ పరిస్థితులు అలా ఉన్నాయి ఎందుకలా మొన్న అన్నయ్య ఒక అమ్మాయి కనిపించింది గుండ్రం గుండ్రం ఉంది ఆ బుగ్గలు కళ్ళు బాగుండుంటాయి బాగున్నాయి పేరేంటో సిరి ఫోన్ నంబర్ లవి ఇవి మార్చుకున్నారమ్మా అంత సీన్ లేదు అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది ఇంకా ఫౌండేషన్ ఎవరిదో అన్నదే అయితే ఈ విషయం అమ్మాయికి తెలియదు అన్నమాట తెలీదు ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు చూడరా అవును ఎలాగైనా ఆడవాళ్ళ విషయంలో మగాళ్ళు వీకేరా అన్న మరి వీకు మొన్న నాకు తెలిసింది చా నాకు తెలుసుమా అలా వదిలేస్తే పిచ్చోడైపోయేలా ఉన్నాడు వెళ్ళి వాడిని డిస్టర్బ్ చేయరా మన కారు అమ్మాయి దగ్గర ఉండిపోయింది పట్టించుకోవట్టు ఏ కారు రా మన కొత్త కారు అన్నా ఓ అదే ఓకే మన ఇంట్లో మంచి టీవీ రిమోట్ ఉంటే పట్టరా ఎందుకు

ఐ వాంట్ టు గివ్ యు సంథింగ్ బిగ్ ఏదో పెద్దగా చేయాలనుంది ఏంటి పెద్దగా చేసేది నాది నాకు ఇస్తే చాలు అరే ఏ సిరి 1 నిమిషం సి అఖిల్ నాకు పెద్ద రిమోట్ ఒత్తు చిన్న రిమోట్ ఇస్తే చాలు పోర్టబుల్ టీవీ లేం కనబడుతుంది యు షుడ్ వాచ్ ఇన్ బిగ్ టీవీ ఓకే నా టీవీ నాకు ఇపించండి సర్ అఖిల్ హలో సిరి స్పీకింగ్ సిరి నేను టీవీ షోరూమ్ ఉన్నాను నువ్వు వస్తే నీకు నచ్చిన టీవీ సెలెక్ట్ చేసుకోవచ్చు బిగ్ టీవీ నేను రాను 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 హాయ్ హలో సార్ డాక్టర్ గారు అక్కడ పైన ఏమయ్యా మా టీవీ మా కొనివరా మా జీవితాలు ఇంతేనా ఇంటికి వెళ్తే బోర్ కొడుతున్నాయా బాబు మొన్న మిస్ వాళ్ళు ప్రోగ్రామ్ మిస్ నిన్న బ్లాక్ బస్టర్ మూవీ మిస్ ఎం లో గ్రైండ్ మిస్ రకరకాల సీరియల్స్ మిస్ నైట్ మిడ్ నైట్ మసాలా మిస్ అబ్బా